ఈ ముసలితనంలో పుణ్యం సంపాదించుకోవాలని శాకాహారిగా మారిపోయి జపతపాలు చేసుకుంటున్నాను. నా గోళ్లు ఊడిపోయాయి, పళ్ళు పడిపోయాయి. నేనెలా నిన్ను హాని చేయగలను?
బ్రాహ్మణుడు కంకణం వైపు ఆశగా చూస్తూ ఆలోచనలో పడతాడు. పులి మాటలు వింటుంటే బ్రాహ్మణుడికి నమ్మకం కలిగింది. పైగా ఆ బంగారు కంకణం తళతళా మెరుస్తూ అతడి అత్యాశను రేకెత్తించింది.
నిజమే కావచ్చు. ఈ పులి చాలా ముసలిది, నడవడమే కష్టంగా ఉంది. ఒకవేళ ఇది నిజంగానే దానం చేస్తుంటే నా పేదరికం పోతుంది కదా. అదృష్టం తలుపు తట్టినప్పుడు భయపడితే ఎలా? సరే, నీ మాట నమ్ముతాను. కాని ఆ కంకణం నాకెలా ఇస్తావు?
చాలా సంతోషం నాయనా. ముందు నువ్వు ఆ చెరువులో స్నానం చేసి పవిత్రంగారా. అప్పుడు నేను ఈ కంకణాన్ని నీకు దానంగా ఇస్తాను.
బ్రాహ్మణుడు ఆశతో చెరువులోకి దిగుతాడు. కాని అది లోతైన